Hi friends, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో బ్యూటిఫుల్ జ్యువెలరీ అండి, five hundred percent recommended matte finish and ఎలా అంటే డిఫరెంట్ మోడల్స్ కలెక్షన్స్ తీసుకొచ్చేసాను మీ ముందు. స్టోన్స్ ఉన్నాయి, ఎనామెల్ ఉన్నాయి, కుందన్స్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మీషోలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. So without further delay let start Meesho jewellery haul under five fifty అనుకోండి. So let's get started. మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ పెట్టంగానే మీ దాకా వచ్చేస్తాయి. అలాగే బై the way నేను ఒక అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems ఉన్నా, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా తప్పకుండా కింద కనిపించిన నెంబర్ ద్వారా కన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. So let's get started. First first వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇది నేను జవేరీ పర్ల్స్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం డోలా సిల్క్ శారీ అండి. అంతకుముందు హాల్లో చూపించాను మీకు. నేను ట్రై ఆన్ హాల్ అయితే నేను సైడ్కి చూపిస్తాను. చాలా బాగుంది. ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ అండ్ ఇంకొక సైడ్ ఏమో చాలా పెద్ద బార్డర్ వచ్చింది. మొత్తం ఫాయిల్ ప్రింట్ అనమాట ఇదైతే. అండ్ ఇదంతా కూడా క్రీమ్కి పింక్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. దీని మీద ఆవులు, లోటస్ అన్నీ ఉన్నాయన్నమాట. మీకైతే left side try on haul కనిపిస్తుంది, చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కొన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, దాంతోపాటు నేను పెట్టుకుని కూడా మీకు కలెక్షన్ చూపిస్తాను. So let's get started. ఇదైతే ఫస్ట్ జ్యువెలరీ వెంకటేశ్వర స్వామిది బుక్ చేశాను అనమాట. సో అనమాట మీషోలో ఇప్పుడు చాలామంది కొనుక్కుంటున్నారు కూడా. సో నేను కూడా ట్రై చేద్దామని తెప్పించాను. ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో క్వాలిటీ. ఇంకా బయట చూడటానికి అయితే చాలా బాగుంది. సో ప్యారెట్స్ తోటి కుందన్స్ తోటి వచ్చింది ఇది. మనకి కింద వచ్చేసి మనకి బీట్స్ కూడా ఇలా వచ్చాయన్నమాట. వెంకటేశ్వర స్వామిది వచ్చింది మెయిన్గా, అటు ఇటు చిన్న ప్యారెట్స్ లాగా ఇచ్చారు. సో ఇది స్టోన్స్ కాదు, ఒక రకమైన ప్లాస్టిక్ బీట్స్ స్టైల్ అనమాట. చాలా ట్రెండ్ అవుతుంది మీషోలో అని తెప్పించాను. బాగుంది క్వాలిటీ అయితే చూడటానికి. చూసారు కదా మొత్తం లుక్ అయితే నేను క్లోజ్అప్లో మీకు చూపించాను. ఇది ఎప్పుడైతే ట్రై ఆన్ హాల్ కూడా మీతో షేర్ చేస్తాను. జ్యువెలరీ అయితే చూపించాను, బాక్స్లో వచ్చింది. ప్యాకింగ్ అంతా నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి సో దీంతో నేను మీకు పెట్టుకుని చూపించేస్తాను. ఇయర్ రింగ్స్ అయితే ఇంత క్యూట్గా వచ్చాయో చూడొచ్చు. హ్యాండ్లో పెట్టుకుని చూపిస్తున్నాను మీకు ఒక్కసారి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామిది కదా. సో ఎలా వచ్చిందో చూడొచ్చు. అదే పిట్టలు ఇచ్చారు అండ్ మొత్తం గోల్డ్ మ్యాట్ ఫినిష్తో వచ్చింది అనమాట. సో క్వాలిటీ సూపర్గా ఉంది, మ్యాట్ ఫినిష్ అనమాట. మ్యాట్ ఫినిష్ ఇష్టపడే వాళ్ళు మాత్రమే కొనుక్కోండి. So it's gold like matte finish. మనం మామూలుగా గోల్డ్తో టూ గోల్డ్స్ ఉంటాయి, డల్ ఫినిష్ గోల్డ్ ఒకటి మ్యాట్ ఫినిష్ది అండ్ నార్మల్ గోల్డ్ కదా. ఇది మ్యాట్ ఫినిష్ గోల్డ్ లాగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ వైజ్.
సమ్మర్ వచ్చేసింది, చాలా మంది స్కిన్ డిహైడ్రేటెడ్గా, డల్గా అండ్ గ్లో తక్కువగా ఇలా ఉంటుంది. సో మీ అందరి కోసం సన్ స్క్రీన్ సీరం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదే Mamaearth beetroot Hydraful essence serum plus దాంట్లోనే బీట్రూట్ హైడ్రాఫుల్ సన్ స్క్రీన్ రెండు కాంబినేషన్లో వచ్చిందండి. సో మెయిన్గా బీట్రూట్ హైడ్రాఫుల్ ఎసెన్స్ సీరంలో ఏమున్నాయంటే beetroot plus one percent hyaluronic acid ఉంది. సో ఇదేంటంటే మన స్కిన్ని డిహైడ్రేట్ అవ్వకుండా, ఈ హార్ష్ వెదర్ అండ్ సమ్మర్ కదా, ఈ వేడికి డిహైడ్రేట్ అవ్వకుండా చక్కగా స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచి ప్లంపీగా ఉంచుతుంది. సో దీంట్లో బీట్రూట్ ఉండటం వల్ల ఈ ఎసెన్స్ కూడా మనకి పింక్ గ్లో అనేది వస్తుంది. ఆ బ్లష్ అనేది స్కిన్లో ఏదైతే ఉందో ఆ బ్లష్ అనేది ఈ సీరం యూస్ చేసుకోవడం వల్ల వస్తుంది. ఈ సీరం అప్లై చేసిన తర్వాత మనకి బీట్రూట్ హైడ్రాఫుల్ సన్ స్క్రీన్ అనేది యూస్ చేసుకున్నట్లయితే సో అది డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది, సన్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి S P F fifty P A triple plus form లో ఉంది. సో దీంతో మనకి సన్ స్క్రీన్ గా ఉపయోగపడుతుంది. ఇది డర్మటాలజికల్లీ టెస్టెడ్ అండ్ ఇది ఆయిల్ ఫ్రీ అనమాట, అస్సలు జిడ్డు లేకుండా ఉంటుంది. అలాగే మేడ్ సేఫ్ మీకు తెలుసు. సో ఈ రెండు కాంబినేషన్ యూజ్ చేస్తే మనకి చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సన్ నుంచి ప్రొటెక్షన్ వస్తుంది, అట్ the same time మనకు వచ్చేసి హైడ్రేషన్ కూడా ఉంటుంది, జిడ్డు లేకుండా. సో రెండు రాసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, సీరం ప్లస్ సన్ స్క్రీన్. ఈ ప్రోడక్ట్ అనేది మనకి అమెజాన్, పర్పుల్, నైకా, ఫ్లిప్కార్ట్ అలాగే మమాఎర్త్ యాప్ అండ్ వెబ్సైట్ లో అవైలబిలిటీ ఉంటుంది. దగ్గరలో ఉన్న స్టోర్ లో మీరు చూడొచ్చు. మీరు విద్య ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ యూజ్ చేసుకుంటే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది మమాఎర్త్ యాప్ అండ్ వెబ్సైట్ లో. మమాఎర్త్ ఆనియన్ షాంపూ అనేది మీ ఫీడ్బ్యాక్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయన్నమాట. సో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా మమాఎర్త్ వాళ్ళు వింటారు, మీ ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటారు. సో రీసెర్చ్ చేసి ప్రతి ప్రోడక్ట్ ఇంప్రూవ్ చేస్తున్నారు. సో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నచ్చితే చెక్ చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీన్ రూపీస్ అండి. ఆల్రెడీ నాలుగు వందల పదిహేడు మంది కొన్నారు. ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. సెకండ్ వచ్చేసి చూద్దాం. ప్లాస్టిక్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూద్దాం లోపల క్వాలిటీ ఎట్లా ఉంటుందో. వావ్, చూడటానికైతే బాగుంది. సో చాలా యూనిక్గా ఉంది. పిట్టలు వచ్చాయన్నమాట, ఇలాగా చూడొచ్చు మీరు. సో రెండు పిట్టలు వచ్చాయి, క్వాలిటీ చాలా బాగుంది. చాలామంది ఫ్రంట్ కెమెరాలో చూపించండి జ్యువెలరీ క్వాలిటీ ఎలా ఉన్నాయని చెప్పాను. ఇదైతే అన్ని ప్లాస్టికేనండి. ఇదైతే కుందను, లోపల మొత్తం ఎనామిల్ ఉంది. ఇది మొత్తం ఎనామిల్ అనమాట. ఓన్లీ ఇవి మాత్రమే స్టోన్స్, అది కుందన్ స్టోన్స్ అనమాట. మిగిలిన అంతా కూడా ఎనామిల్. అండ్ ఇది వచ్చి ప్లాస్టిక్ బీడ్ గ్రీన్ కలర్ది. సో చూద్దాం, ఇది కంటి స్టైల్లో వచ్చిందనమాట.
సో ఇలా వచ్చింది మొత్తం కూడా. నేను చెప్పాను కదా, ఇది మొత్తం ఎనామిల్ అనమాట. ఇవి వచ్చి బీడ్స్ ఇచ్చారు అండ్ మిగిలినవన్నీ కుందన్, పైన మాత్రం కుందన్స్ వచ్చాయి కంట్లో అండ్ బ్యాక్ ఇట్లా వచ్చాయి కదా, అవి మాత్రం కుందన్స్ వచ్చాయి. మిగిలిందంతా ఎనామిల్. ఇది కూడా మెయిన్ దాంట్లో కూడా one two three stones kundan stones వచ్చాయి. అండ్ ఇది కూడా అంతే, మధ్యలో కుందన్, మిగిలిందంతా కూడా ఇలా ఉంది. సో క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ప్రైస్ కంటి స్టైల్ ఇష్టపడే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. Seize matte finish A D stone necklace అన్నారు. సో దీంట్లో అయితే సీజర్స్ అంటే అది కుందన్సే ఉన్నాయి మరి నాకు తెలిసి. దీని కాస్ట్ అయితే సిక్స్ not five rupees ఉంది. వన్ నైంటీ మెంబర్స్ ఆల్రెడీ కొనుక్కున్నారు. అందరూ ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఇది వచ్చాక క్వాలిటీ చాలా బాగుంది. హ్యాండ్కి గోల్డ్ ప్లేటెడ్ అనే అన్నారు. మ్యాట్ బేస్ వచ్చేసి బ్రాస్ మెటల్ అనమాట. సో ఓవరాల్గా తీసుకున్న వాళ్ళందరికీ చాలా నచ్చింది. నేనైతే రికమెండ్ చేస్తున్నాను. సిక్స్ హండ్రెడ్ వర్త్ ప్రోడక్ట్ ఇది. ఇది నేను నేను ఒక ట్వంటీ రూపీస్ తగ్గింది మనకి. పింక్ శారీ కట్టుకున్నాను కాబట్టి నాకు మంచిగా మ్యాచ్ కూడా అయింది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. సో పిట్టలు చాలా క్యూట్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉంది. మోడల్ నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఇది వచ్చేసి బాక్స్లో వచ్చింది, చాలా ప్యాకింగ్లో ఇచ్చారు ఇది. ఓ వావ్, ఇది సీజర్స్ అన్నమాట. మొత్తం ప్యూర్ స్టోన్స్ అండి. ఇది మల్టీ కలర్ స్టోన్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది, అందుకనే నేను తెప్పించాను అనమాట. చూద్దాం దీని లుక్ వైజ్ ఎలా వచ్చిందో ఏంటో అని. బ్యాక్ అయితే మనకి ఇలాగే ఇచ్చేసారు, ఇందులోనే కవర్లోనే చైన్ అనేది. స్టోన్స్ ఎలా, ఇయర్ రింగ్స్ ఎట్లా వచ్చాయి, చైన్ ఎలా వచ్చింది చూద్దాం. బేస్ సూపర్ ఉంది, మల్టీ కలర్ అనమాట. అన్ని సీజర్స్ స్టోన్స్. సింపుల్ నెక్లెస్ చూడొచ్చు. దీంట్లో మనకి వైట్, గ్రీన్, లైట్ గ్రీన్ అనమాట. అండ్ పింక్, బ్లూ, ఎల్లోలో షేడ్, ఇది తేనె కలర్ అంటారు కదా, pink, white and blue shade అలా వచ్చింది. Green and yellow, different colours అనమాట. మల్టీ కలర్ మొత్తం కూడా మనకి అలా వచ్చింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ దీని ఇయర్ రింగ్స్ చూసేద్దాం. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి సింపుల్గా ఇలా ఒక చిన్న పర్ల్ లాంటిది యాడ్ చేసేసి ఇచ్చేసారు.
సో చూడొచ్చు ఓవరాల్ లుక్ అయితే ఎట్లా ఉందో, అదిరిపోయిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ కాదు, five hundred percent recommended jewellery అనమాట ఇది. ఇలాంటి బాక్స్లో వచ్చింది అండ్ మనకి మంచి క్వాలిటీ ఉంది, చూడొచ్చు మీరు. ఫుల్ స్టోన్స్ నేను ఆల్రెడీ ఫ్రంట్ కెమెరాతో చూపించాను, బై హ్యాండ్ తీసుకుంటే ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. సో ఇలా వచ్చేసింది. దీనికి మనకి బ్యాక్ చైన్ ఇచ్చారు కాబట్టి దీన్ని అటాచ్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చి ఎంత సైజ్ వచ్చాయో మీకు తెలుస్తుంది. ఇయర్ రింగ్స్ కొంచెం చిన్నగా అనిపించాయి నాకు, చూడొచ్చు మీరు. సో ఓవరాల్గా బాగుంది ఈ కాస్ట్కి. సో దీని ఫైవ్ నైంటీ సెవెన్ ఇప్పుడు చూపిస్తుంది, బట్ దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ ట్వంటీ రూపీస్ తగ్గింది, ఫైవ్ సెవెంటీ సెవెన్ అలా పడింది అనమాట. సో దీన్ని అయితే సెవెన్ మెంబర్స్ తీసుకున్నారు, ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ వచ్చింది. కొత్తగా వచ్చిందనమాట ఈ మోడల్, చాలా బాగుంది. సో తప్పకుండా డైమండ్ ఫినిష్ స్టైల్లో ఉంది, నేనైతే మీకు పెట్టుకొని చూపించేస్తాను. So last but not least beautiful jewellery అండి. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది. చూడొచ్చు, అన్ని కలర్స్కి మ్యాచ్ చేసుకోవచ్చు. వైట్ మీద అన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు దీనికైతే ఈ శారీ కూడా చాలా బాగా మ్యాచ్ అయింది, మీరైతే చూడొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చిన్నగా ఏం అనిపించలేదు, బాగున్నాయి. సో ఓవరాల్గా మీకు నచ్చితే తప్పకుండా దీన్ని కూడా పర్చేస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ జ్యువెలరీ అంతా కూడా చక్కగా around five five seventy five eighty లోపే వచ్చేస్తాయి మనకి. జ్యువెలరీ అంతా కూడా సూపర్ సూపర్గా ఉన్నాయి, కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ ట్రెండ్స్ అనమాట. మీకు నచ్చితే తప్పకుండా చూసేయండి. ఇది వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ, ఇంకోటి మ్యాట్ ఫినిష్ వచ్చింది, ఇంకోటి ఏమో enamels something different with kundans వచ్చేసింది. సో ఓవరాల్గా త్రీ మోడల్ త్రీ డిఫరెంట్ అనమాట. మీకు ఏది నచ్చింది తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి మళ్ళీ, ఎందుకంటే అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ మీకు అప్డేట్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ మళ్ళీ చేసుకున్నట్లయితే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరికీ సీ నెక్స్ట్ వీడియో, బాయ్.